హాయ్ ఎవ్రీవన్, ఈరోజు ragi jawa ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను అండి. దానికోసం రాగి పిండిని తీసుకొని మనకి ఎంత అవసరం ఉంటే అంత, టూ స్పూన్స్ అయినా త్రీ టు త్రీ ఒక స్పూన్ అయితే ఒకరికి వస్తుందండి. ఇలా తీసుకొని ఇందులో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇలా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకున్న ఉన్న మిశ్రమాన్ని ఒక వన్ అవర్ పాటు పక్కకు పెట్టుకొని ఉంచుకోవాలండి. ఈ రాగులే కాదు, ఏ ఏ మిల్లెట్స్ ఏం చేసుకున్నా కూడా కంపల్సరీ వన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. అట్లయితేనే మిల్లెట్స్ బాగా పనిచేస్తాయండి. ఇది ఎలా జావ చేసుకోవాలో చూపిస్తా. చాలా హెల్త్కి మంచిదండి. నేను ఈజీ వేలో చూపిస్తా చూడండి. దీన్ని ఇలా మూత పెట్టుకొని వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని వాటర్ పోసుకొని మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత మనము ముందుగా నానబెట్టుకొని పెట్టుకున్న రాగి పిండిని ఇందులో పోయాలి. ఇది ఒక ట్వంటీ మినిట్స్ బాగా మరగనిస్తే ragi jawa రెడీ అవుతుందండి. చూపిస్తా. ఇలా మధ్యలో మధ్యలో కలబెట్టుకుంటూ ఉండాలి. ఇలా ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత వరకు బాగా బాయిల్ ఇది బాయిల్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇలా రెడీ అవుతుంది. దీన్ని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవాలి. ఇలా గ్లాసులోకి తీసుకొని పచ్చిమిర్చి ఆనియన్స్తో గార్నిష్ చేసుకోవాలి. చూడండి, మనకి అవసరమైతే నిమ్మకాయ కూడా, నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇష్టం అండి. చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ రాగి సంకటి, ragi jawa రెడీ అయిందండి. చూడండి.